Hi hello welcome back to my channel iSmart Priya A to Z collections. And ఇన్స్టాగ్రామ్లో అయితే మనకు మనోప్రియ Ms collections అనమాట. సో ఏంటి వాళ్ళ నేను మీ ముందుకు రావడానికి కారణం ఏంటి అంటే, మీకు చెప్పాను కదా ఎస్టర్డే నేను వీడియోస్లో గివ్ అవే అంటే ఒక గేమ్ అయితే నేను కండక్ట్ చేయబోతున్నాను. గేమ్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా గిఫ్ట్ ఉంటుంది. అంటే జస్ట్ గేమ్లో మీరు జస్ట్ పార్టిసిపేట్ చేయాలి. సో ప్రతి ఒక్కరికి కూడా ఆసమ్ గిఫ్ట్ ఉంటుందన్నమాట. పార్టిసిపేట్స్ అందరికి కూడా. ఇందులో కామెంట్ పిక్కర్ ఉండదు, లైక్ చేసిన వాళ్ళు అట్లా random picker, like no like అలా అయితే ఉండదన్నమాట. సో గేమ్లో పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మీకు గిఫ్ట్ అయితే కంపల్సరీగా వస్తుంది. బట్ ఈ గేమ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి, అసలు ఏంటి గేమ్ అని అనుకుంటున్నారా? అంటే ఆన్లైన్లో గేమ్ ఏంటి, అసలు యూట్యూబ్లో గేమ్ ఏంటి, అసలు గేమ్ ఎలా ఆడాలి ఏంటి అని అయితే మీకు అయితే డౌట్ వచ్చి ఉంటుంది కదా. గేమ్ ఏం లేదండి, మన iSmart Priya A to Z collections ఏదైతే మన ఛానల్ ఉందో ఆల్రెడీగా మీరు సబ్స్క్రైబర్స్ అయి ఉంటే ఒక్కొక్కరు టెన్ మెంబర్స్తో సబ్స్క్రైబ్ చేయించాలి. మీ ఫ్రెండ్స్ నియర్ అండ్ డియర్ ఎవరైతే ఉంటారో వాళ్ళతోటి సబ్స్క్రైబ్ చేయించాలి. జస్ట్ సబ్స్క్రైబ్ చేసి వదిలేయకూడదు అనమాట. సో లైక్ చేయడము, కామెంట్ చేయడము, షేర్స్ ఇలా చేయడం, మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు షేర్ చేయడం. ఇలా మన సబ్స్క్రైబర్స్ అయి ఉంటే టెన్ మెంబర్స్ తోటి సబ్స్క్రైబ్ చేయించినటువంటి స్క్రీన్ షాట్స్, అందులోనే వాళ్ళు లైక్ చేసినట్టు తర్వాత కామెంట్ చేసినట్టు ఏదైతే ఉంటుందో అది స్క్రీన్ షాట్ విత్ వాళ్ళ నేమ్తో పాటు యూట్యూబ్ నేమ్ ఉంటుంది కదా వాళ్ళది, సో అలాగనమాట. అది మీరు నాకు మీరు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయించిన టెన్ మెంబర్స్ స్క్రీన్ షాట్స్ ఉన్నాయో నాకు సెండ్ చేయాలి. సో అలా కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి వాళ్ళు ఒక టెన్ మెంబర్స్తో చేయించినటువంటి వాళ్ళు కూడా దీనికి eligible. Not only old members, old సబ్స్క్రైబర్సే కాదు, న్యూగా ఇప్పుడు ఈ వీడియో చూసినటువంటి కొత్త సబ్స్క్రైబర్స్ కూడా ఎవరైతే ఉన్నారో మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేస్తూ మీ ఫ్రెండ్స్ నియర్ అండ్ డియర్కి మన ఛానల్ యొక్క లింక్ షేర్ చేసినటువంటి వాళ్ళు కూడా ఈ గేమ్కి ఎలిజిబుల్ అనమాట. సో వాళ్ళు కూడా ఒక టెన్ మెంబర్స్ తోటి సబ్స్క్రైబ్ చేయించి స్క్రీన్ షాట్స్ తీసి నా వాట్సాప్ నెంబర్ ఎలాగో డిస్క్రిప్షన్లో ఉంటుంది, లేదా మన స్క్రీన్ మీదే కూడా ఉంటుంది Ms collections అని. సో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నాకు సెండ్ చేస్తే నెక్స్ట్ సండే రోజు మీకు ప్రతి ఒక్కరికి కూడా ఎవరెవరు ఏంటి అనేటువంటిది అందరికి కూడా నేను ఈ ఛానల్ ద్వారా మనము గిఫ్ట్స్ అయితే వాళ్ళతోటి నేను పర్సనల్గా వాట్సాప్ ఎలాగో నాకు సెండ్ చేసి ఉంటారు కాబట్టి ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్కి వీళ్ళు ఎలిజిబులా కాదా చూసేసి నేను వాళ్ళతో వాట్సాప్లోనే వాళ్ళకి అంతా కూడా డీటెయిల్స్ అన్నీ కూడా పెట్టి నేను వాళ్ళ డోర్ స్టెప్లోనే మన యొక్క గివ్ అవేని నేను పంపించడం జరుగుతుందన్నమాట. సో ఇదేం పెద్ద గేమ్ అయితే కాదు, ఈజీగా అందరూ ఆడేయచ్చు, ఆడుతూ పాడుతూ ఆడేసే గేమ్ అనమాట ఇది. సో ఇది పెద్ద బర్డన్ కూడా కాదనమాట. జస్ట్ మీ ఫ్రెండ్స్ ఉంటారు, మీ near and dear, but almost all మన ఛానల్ని లేడీస్ తోటే సబ్స్క్రైబ్ చేయించండి, ఎందుకంటే మనదంతా కూడా యూస్ఫుల్ లేడీస్కే కాబట్టి లేడీస్తో సబ్స్క్రైబ్ చేస్తే బెటర్గా ఉంటుంది. సో మీ నియర్ అండ్ డియర్, మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్, సో ఇలా ఎవరైనా కూడా ఇందులో పార్టిసిపేట్ చేసి జస్ట్ ఒక సబ్స్క్రైబర్కి టెన్ సబ్స్క్రైబ్స్ అనమాట. సో చూద్దాం ఎంతమంది ఈ గేమ్లో వస్తారు ఏంటి అనేటువంటిది. టైం లిమిట్ అయితే ఉంటుందండి. అంటే ఇవాళ నేను వీడియో, ఇప్పుడు మీరు చూసినటువంటి వీడియో ఇవాళ అప్లోడ్ చేశాను కాబట్టి నెక్స్ట్ సండే వరకు, అంటే ఇవాళ Wednesday, Thursday, Friday, Saturday and Sunday, Sunday evening అంతా కూడా మరి ఒక వీడియో చేసి నేనైతే మీకు ఎవరెవరు ఏంటి అసలు ఏం ఎలిజిబుల్ అయ్యారు ఏంటి అలా ఇవన్నీ కూడా మీకు మీ గివ్ అవేస్తో పాటు వీడియో పెడతానమాట. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గేమ్స్లో పార్టిసిపేట్ చేయండి. ఇదేం పెద్ద గేమ్ అయితే కాదు, ఈజీగా ఆడేసుకోవచ్చు, ఇలా చిటికేస్తే నిమిషంలో ఆడేసుకోవచ్చు ఈ గేమ్ని. కాబట్టి సో ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి. సో కాబట్టి ఇది ఒక చిన్న గేమ్ అనమాట. సో మీకు వచ్చేటువంటి గివ్ అవే గిఫ్ట్ మాత్రం ఆసమ్గా ఉంటుంది, మీరు ఊహించనంతగా. సో కాబట్టి please support my channel iSmart Priya A to Z collections. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. సో అందరికి కూడా మరొకసారి గేమ్లో పార్టిసిపేట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా పాత సబ్స్క్రైబర్సే కాదు, కొత్త వాళ్ళు కూడా సబ్స్క్రైబర్స్ పార్టిసిపేట్ చేయొచ్చు. ఓన్లీ లేడీస్ తోటే సబ్స్క్రైబ్ చేయించాలి, అది కూడా ఇదొక్కటే మీకు రూల్ అనమాట. లేడీస్తో సబ్స్క్రైబ్ చేయించాలి. వాటి స్క్రీన్ షాట్స్ టెన్ మెంబర్స్ నా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయాలి. సండే వరకు టైం బౌండరీ. సో సండే ఈవినింగ్కి మరి ఒక వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you, thank you one and all.